ఈరోజు బైబిల్ ధ్యానము యోబు గ్రంథము 8వ అధ్యాయము. బిల్దాదు యోబుతో మాట్లాడటం. అప్పుడు షూహీవాడైన బిల్దాదు జవాబిచ్చాడు, ఎన్నాళ్ళ వరకు నీవు అలా మాట్లాడుతావు? నీ మాటలు బలంగా వీచే గాలిలా ఉన్నాయి. దేవుడు ఎల్లప్పుడూ న్యాయంగా ఉంటాడు. సక్రమంగా ఉన్న వాటిని, న్యాయాన్ని లేక నీతిని సర్వశక్తిమంతుడైన దేవుడు ఎన్నటికీ చెరుపడు. నీ పిల్లలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి ఉంటే ఆయన వారిని శిక్షిస్తాడు. వారు వారి పాపాలకు వెల చెల్లించారు. అయితే యోబు, ఇప్పుడు దేవుని వైపు చూడు, ఆ సర్వశక్తిమంతుణ్ణి ప్రార్థించు. నీవు పరిశుద్ధంగా మంచివానిగా ఉంటే ఆయన వచ్చి నీకు సహాయం చేస్తాడు మరియు నీ కుటుంబాన్ని, నీ వస్తువులను ఆయన తిరిగి నీకు ఇస్తాడు. నీకు మొదట ఉన్నదానికంటే ఎక్కువగా వస్తుంది. వధూవృద్ధులను అడిగి వారు తమ పూర్వీకుల నుండి ఏమి నేర్చుకున్నారో తెలుసుకో. ఎందుకంటే మనం నిన్ననే జన్మించినట్లు ఉంటుంది గనుక మనకు ఏమీ తెలియదు. భూమి మీద మన జీవితాలు ఒక నీడలా ఉన్నవి. చాలా కాలం క్రిందట జీవించిన మనుషులు నీకు నేర్పిస్తారు. వారి అవగాహనతో వారు నీకు ఒక జ్ఞాన సందేశం ఇస్తారు. బిల్దాదు చెప్పాడు, ఎండిన నేల మీద జమ్ము ఎత్తుగా పెరుగుతుందా? జమ్ము అంటే గడ్డి. నీళ్లు లేకుండా రెల్లు పెరుగుతుందా? రెల్లు అంటే చిగురు. లేదు, నీళ్లు గనక ఎండిపోతే అవి వెంటనే ఎండిపోతాయి. వాటిని కోసి ఉపయోగించలేనంత చిన్నవిగా అవి ఉంటాయి. దేవుణ్ణి మర్చిపోయే ఏ మనిషైనా సరే ఆ రెల్లు లాగానే ఉంటాడు. దేవుణ్ణి మర్చిపోయే మనిషికి భవిష్యత్తు ఉండదు. దేవుణ్ణి మర్చిపోయే మనిషికి భవిష్యత్తు ఉండదు. ఆ మనిషి నమ్మకం బలహీనంగా ఉంటుంది. ఆ మనిషి నమ్మకం సాలెగూడుని పూని ఉంటుంది. ఆ మనిషి సాలెగూటి మీద ఆనుకోగా ఆ గూడు తెగిపోతుంది. అతడు సాలెగూటిని పట్టుకుని ఉంటాడు, కానీ అది అతనికి ఆధారాన్ని ఇవ్వదు. సమృద్ధిగా నీళ్లు, సమృద్ధిగా సూర్యరశ్మి ఉన్న మొక్కల్లా అతడు ఉంటాడు. ఆ మొక్క కొమ్మల తోట అంతటా వ్యాపిస్తాయి.
అది దాని వేళ్లను బండల చుట్టూరా అల్లి ఆ బండలో ఎదిగేందుకు చోటు కోసం చూస్తూ ఉంటుంది. కానీ మొక్క దాని చోటు నుండి పెరికివేయబడి అప్పుడు అది అక్కడే ఉండదని ఎవరికీ తెలియదు. నేను ఇంతకు ముందు ఎన్నడూ నిన్ను చూడలేదు అని ఆ తోట అంటుంది. కనుక ఆ మొక్కకు ఉన్నంత సంతోషం అంతా అంతే. తర్వాత బురదలో నుండి ఇతర మొక్కలు పెరుగుతాయి. నిర్దోషి అయిన మనుషుని దేవుడు ఎవడు? చెడ్డ మనుషులకు ఆయన సహాయం చేయడు. అప్పటికి దేవుడు నీ నోటిని నవ్వుతోనూ నీ పెదాలకు సంతోష ధ్వనులతోనూ నింపుతాడు. కానీ నీ శత్రువులను దేవుడు సిగ్గుపరుస్తాడు. దుష్టుల గృహాలను ఆయన నాశనం చేస్తాడు. ఆమేన్.